అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 8% ఓటు బ్యాంక్ మాత్రమే సంపాదించుకున్న బీజేపీ నుంచి మీరు ఎలా గెలుస్తారు ఈసారి?
గతంలో ఎంత వచ్చింది ఓటు శాతం?
8%. మీది కాదు, మొన్న అసెంబ్లీ ఎన్నిక
19లో ఎంత వచ్చిందని అడుగుతున్నా మిమ్మల్ని. 19లో ఎంత వచ్చింది అసలు మన పార్లమెంటులో?
3 లక్షలు.
61,000 ఓట్లు వచ్చినాయి. ఎప్పుడు? బిఫోర్ parliament elections 7 నియోజకవర్గాల్లో కలిసి 61,000 ఓట్లు వచ్చినాయి ఆ రోజు. ఈ రోజు 1,20,000 ఓట్లు వచ్చినాయి మొన్న అన్ని అసెంబ్లీలలో కలిసి. సో ఇక్కడ ఉన్నటువంటి మొన్నటి వాతావరణం వేరు, అంతకుముందు ఉన్నటువంటి వాతావరణం వేరు. అప్పుడు లేనటువంటి వాతావరణంలో కూడా జిల్లాలో మోదీ గారి యొక్క వారి యొక్క అంటే మీన్ కరిష్మా కావచ్చు, డీకే అరుణకు అందరితో ఉన్నటువంటి సుపరిచితాలు కావచ్చు, ఆ రోజు అన్ని ఓట్లు వచ్చినాయి. ఈరోజు మరి మోదీ గారు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి గుండెల్లో ఈరోజు మోదీ గారు స్థానం సంపాదించుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించాలనేటటువంటి ఒక అంటే స్పష్టంగా వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు ఓటర్లు.
అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ ప్రజల గుండెల్లో లేని మోడీ లోక్సభ ఎన్నికలకు వచ్చేటప్పటికి వాళ్ళ గుండెల్లోకి ఎలా వస్తారు మేడం? ఏ విధంగా వస్తారు?
ఇది దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నిక. దేశంలో narendra modi గారు మళ్ళీ ప్రధానమంత్రిగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నటువంటి ఎన్నిక, మళ్ళీ మోదీనే ప్రధానమంత్రి అవుతారనే విశ్వాసంతోనే ఉన్నటువంటి ఎన్నిక. కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రాంతంలో కూడా దాదాపు 10 నుంచి 12 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తున్నటువంటి సర్వేలు చెప్తున్నాయి. ప్రజలందరూ కూడా తెలంగాణలో కూడా అభివృద్ధి జరగాలంటే దేశంలో narendra modi గారు మళ్ళీ ప్రధానమంత్రిగా ఉంటారు కాబట్టి ఇక్కడ కూడా ఈ తెలంగాణ అభివృద్ధి జరగాలంటే తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో సాధ్యం కాదు. దేశంలో కాంగ్రెస్ వచ్చేది లేదు, గెలిచేది narendra modi గారే. మళ్ళీ ఇక్కడ కూడా పార్లమెంట్ సీట్లు పెద్ద ఎత్తున గెలిస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనేటటువంటి ఒక ఆలోచన ప్రజల లోపల ఉన్నది. ఇవాళ
ఇంకా మీరు చెప్పే 12లో హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కూడా ఉందా మేడం?
17 నియోజకవర్గాల్లో గట్టి పోటీ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇస్తూ ఉంది. 10 నుంచి 12 ఈరోజు ఖచ్చితంగా విజయం సాధిస్తామనేటటువంటి సర్వేలు చెప్తా ఉన్నాయి.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.